మన ప్రభువును రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ సర్వశుభములు కలుగునుగాక. ఒక అంశాన్ని గురించి మాట్లాడుకుందాం ప్రియులారా. అపవాది ఆయుష్. అపవాదికి ఆయుష్ ఎంత ఉందో ఈరోజు మాట్లాడుకుందాము. సృష్టిలో ప్రతి జీవరాశికి కొంత ఆయుష్ కలిగి ఉంటుంది. పక్షి కొంత ఆయుష్ కలిగి ఉంటుంది. అలాగే సముద్రంలో చేపలు అంటే తిమింగలం కొంత ఆయుష్ కలిగి ఉంటుంది. భూమి మీద అడవిలో ఉన్న ఏనుగు కొంత ఆయుష్ కలిగి ఉంటుంది. 84 లక్షల జీవులకు, క్రిమి కీటకాలకు, పురుగులకు అన్నిటికీ కూడా కొంత ఆయుష్ కలిగి భూమి మీద జీవించి మరణిస్తాయి ప్రియులారా. చెట్టుకు కొంత ఆయుష్ కలిగి ఉంటుంది ప్రియులారా. అలాగే అపవాదికి కూడా కొంత ఆయుష్ కలిగి ఉంది. దేవుడు సృష్టిలోని జీవరాశుల్లోని దేని ఆయుష్ తగ్గించలేదు, కానీ మనిషి ఆయుష్ను 960 సంవత్సరముల నుండి 120 సంవత్సరాలకు, ఆ తర్వాత 80 సంవత్సరాలకు తగ్గించి ఉన్నాడు ప్రియులారా. భూమి మీద ఎక్కువ కాలం బ్రతికిన వ్యక్తిలో మెతూషెల కనపడతాడు. 969 సంవత్సరాలు బ్రతికాడు. మోషే గారి కాలానికి వచ్చేటప్పటికి 120 సంవత్సరాలు, దావీదు కాలం వచ్చేసరికి 80 సంవత్సరాలు. నరుని ఆయుష్ 60-70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 85 సంవత్సరాలు. అది కూడా దుఃఖము, ఆయాసమే. ప్రకృతిలో ఏ జీవరాశి కూడా ఆయుష్ తగ్గించలేదు, కానీ మనిషికి మాత్రం దేవుడు ఆయుష్ను తగ్గించాడు. మనిషి ఆయుష్ తగ్గిపోతుందేమో కానీ అపవాది ఆయుష్ మాత్రం తగ్గడం లేదు. మనిషి ద్వారా అపవాది తన ఆయుష్ను పెంచుకోవాలనే ఉద్దేశంతో మన యొద్దకు వచ్చాడు. కారణం, అపవాదికి సమయం కొంచెమేనని తెలుసుకుని బహు క్రోధం గలవాడే మీ యొద్దకు దిగివచ్చాడు. ప్రకటన గ్రంథం 12:12 చూస్తే ఈ మాట కనపడుతుంది. ఈ మాట చెప్పి నేటికి 2000 సంవత్సరాలు అయ్యింది. కొంచెం సమయం అంటే 2000 సంవత్సరాల ప్రియులారా ఆలోచించండి. ఇంత ఆయుష్ని వాడు ఎలా పెంచుకోగలిగాడు? వాడికి సమయం కొంచెమేనని తెలుసుకున్నాడు అన్నారు. ఈ మాట రాసి ఇప్పటికీ 2025 సంవత్సరాలు అవుతున్నా వాడు ఇంకా బ్రతికే ఉన్నాడంటే వాడు ఆయుష్ ఎలా పెంచుకుంటున్నాడో ఆలోచించండి. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో మాట ఉంటుంది. మీ విరోధైన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదరని వెతుకుతూ తిరుగుతున్నాడు. సాతానులు మనల్ని మింగితేనే కానీ వాడు ఆయుష్ పెరగదు ప్రియులరా. మనకి దెయ్యానికి ఉన్న లింక్ ఏమిటి అని ఆలోచిస్తున్నారా? చిన్నప్పుడు చూడండి, ఎన్నో కథలు విన్నాం. మాయల పకీరు ప్రాణం అంట చిలకలో ఉన్నట్టుగా దెయ్యం ప్రాణం క్రైస్తవుల చేతిలోనే ఉంది.
ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్ష్యార్థమై లోకమంతటా ప్రకటించబడును, అటు తర్వాత అంతం వచ్చును. అంతం రావాలి అంటే రాజ్య సువార్త ప్రకటన జరగాలి. మరి నేటి క్రైస్తవులు సకల జనులకు రాజ్య సువార్త ప్రకటించే పనిలో ఉన్నారా, గుడిలో కూర్చునే పనిలో ఉన్నారో ఆలోచించండి. యేసు ఆగమనముతో విశ్వ వినాశనం, యేసు నోటి ఊపిరి చేత సాతానును సంహరిస్తాడని సాతానుకు తెలుసు. మరి యేసు రావాలంటే ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్ష్యార్థమై ప్రకటించబడాలి. అది ప్రకటించకుండా ఉండడానికి గుడిలో ఫ్యానుల దగ్గర క్రైస్తవులను విశ్వాసం కూర్చోబెట్టేసింది ప్రియులారా. ఎలా చేసింది అంటే, నీ రాజ్యం వచ్చుగా కానీ ప్రార్థించుటలో ఉన్నారు కానీ ప్రార్థిస్తే అంతం రాదని, రాజ్య సువార్త ప్రకటిస్తేనే అంతం వస్తుందని, అప్పుడు ప్రకృతికి అంతం యేసు రాకతో సంబంధం ఉందని నేటి క్రైస్తవ్యం తెలుసుకోలేకపోతున్నారు ప్రియులారా. 2 పేతురు 3వ అధ్యాయం 10-11 అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినము అనగా రెండవ రాకడలో ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును, భూమి దాని మీద ఉన్న కృత్యాలన్నీ కాలిపోవును అంటున్నాడు. ఇది జరగాలంటే క్రీస్తు రావాలి. క్రీస్తు రావాలంటే సకల జనులకు సాక్ష్యార్థమై సువార్త ప్రకటించబడాలి. ప్రకృతికి అంతం రావాలంటే యేసు రావాలి. యేసు రావాలంటే రాజ్య సువార్త ప్రకటన క్రైస్తవులు జరిపించాలి. క్రైస్తవులు ప్రకటిస్తున్నారా లేక ప్రభువైన యేసు రమ్ము మరణాత అని పిలుస్తున్నారా? అందరికీ సువార్త ప్రకటిస్తే ప్రభు రావాలి. మరి ఎందుకు ప్రభు రావడం లేదు? రాజ్య సువార్త ప్రకటన జరగడం లేదు. ఏం జరుగుతుంది? భిన్నమైన సువార్త జరుగుతుంది ప్రియులారా. ఇప్పుడు జరుగుతున్న సువార్తలన్నీ భిన్నమైన సువార్తలే ఎక్కువ కనపడుతున్నాయి. బ్రతకడానికే బైబిల్ పట్టిన వారు ఎక్కువ కనపడుతున్నారు. అటు యూట్యూబుల ద్వారా అయినా తర్వాత సోషల్ మీడియా ద్వారా అయినా ఎవరైనా సరే పాపులారిటీ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం, లైకుల కోసం, కామెంట్ల కోసం, వ్యూస్ కోసమే చూస్తున్నారే తప్ప నిజమైన ప్రకటన కోసం చూస్తలేదు ప్రియులారా. సువార్త అంటే ఏమిటి? యేసు మరణ సమాధి పునరుద్ధానాలు, యేసు మరణించి లేచాడని ఆయన నమ్మితే రక్షణ, పాప క్షమాపణ. భిన్నమైన సువార్త అంటే శరీర సంబంధమైన రోగాలు పోతాయి, అప్పులు తీరుతాయి, ఉద్యోగాలు వస్తాయి, యేసు బాగు చేస్తాడని నమ్మించడం. ఆత్మకు మరో బ్రతుకును ఉందని ప్రకటిస్తారా, లేకపోతే ఈ జీవితానికి దేవుడు నమ్ముకుంటే సుఖమిస్తుందని ప్రకటిస్తున్నారా? గలతీ 1:6 భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగిపోటు చూడగా నాకు ఆశ్చర్యం అగుచున్నది అంటున్నాడు. అసలు సువార్త ప్రకటించబడితే యేసు పరలోకం నుండి బయలుదేరాలి. యేసు పరలోకం నుండి బయలుదేరే ముందు ఏం జరుగుతుందో ఒకసారి చూడండి.
రెండో తెస్సలోనికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం. అప్పుడు ఆ ధర్మ విరోధి బయలుపరచబడును. ప్రభువైన యేసు తన నోటి ఊపిరి చేత వాడిని సంహరించి తన ఆగమన ప్రకాశము చేత నాశనము చేయును. యేసు రావడం, సాతాను నాశనం కావడం, ఆ సువార్త ప్రకటన జరిగితే యేసు వస్తాడు. యేసు వస్తే సాతాను నాశనం అవుతాడు. సాతాను నాశనం అవ్వకుండా ఉండాలంటే యేసు రాకూడదు. యేసు రాకుండా ఉండాలంటే సాతాను ఏం చేశాడంటే రాజ్య సువార్తను ప్రకటించకుండా చేశాడు. సువార్త ప్రకటించేవారు ఎవరు? మనం. మనం సువార్త ప్రకటించకుండా ఉండాలంటే సాతాను ఏం చేశాడంటే నాలుగు గోడల మధ్య ఆదివారం ఒక గంట పాటు ప్రార్థన, కానుక, ఆశీర్వాదాలతో ఇంటికి పోయే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు. అందుకే నేటి క్రైస్తవులు జీవించుచున్న పేరు మాత్రం ఉంది, కానీ నేటి సంఘాలన్నీ శవాలే. సాతాను నాశనం కాకుండా వాడు ఆయుష్ను పెంచుతున్నది ఎవరు? మనమే, క్రైస్తవులే. నువ్వు చచ్చేంత వరకు నీ ఆయుష్ను వాడు వాడుకుని వాడు ఆయుష్ పెంచుకుంటున్నాడు. దెయ్యం మన దగ్గరకు రావడంలోని ముఖ్య ఉద్దేశం ఏమిటి అని ఆలోచిస్తే, దెయ్యానికి శరీరాలు లేవు. వాటికి పని జరిగించుకోవాలంటే శరీరం అవసరం. కారణం, దెయ్యానికి మానవ దేహం లేదు. అందుకే మనిషిని ఆవహించి దేవుడు ఉండవలసిన స్థానంలో దెయ్యం తిష్టవేసి దెయ్యం తన కార్యక్రమాలన్నీ నిర్విఘ్నంగా జరుపుకుంటూ క్రీస్తును నమ్మిన నామకార్థులుగా, వేషధారులుగా మనల్ని ఉంచి గుడులకు పరిమితం చేసి సువార్త ప్రకటించకుండా చేసి క్రీస్తు రాకుండా చేసింది ఎవరు? సాతాను ప్రలోభాలకు గురైన క్రైస్తవులే. క్రైస్తవులు గడప నుండి వీధిలోకి వెళ్ళి, ఊరిలోకి వెళ్ళి సువార్త ప్రకటిస్తే క్రీస్తు పరలోకం నుండి బయలుదేరతారు. ఆయన వస్తే సాతాను ఆయుష్ అయిపోతుంది, వాడు నాశనం అయిపోతాడు. కనుక సకల జనులకు సువార్త ప్రకటించండి. నమ్మిన వాడు రక్షించబడతాడు, నమ్మని వాడికి శిక్ష విధించబడుతుందని ప్రభు సెలవిచ్చాడు. సువార్తను ప్రకటిద్దాం. అనేకులను అగ్ని నుండి లాగినట్టుగా మన ప్రయత్నం చేద్దాం ప్రియులారా. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.